Sir, చాలా మంది మెడనొప్పి, nadumunoppi, కాళ్ళు చేతులు తిమ్మిర్లు అనే బాధతో ఉంటుంటారు కదా, అది ఎందుకు సార్, ఎందుకు అట్లా వస్తుంది, దానికి ట్రీట్మెంట్ ఏముంటుంది?
Yes yes ఓకే, అయితే మెదడు నుంచి వెన్నుపూస నరం, స్పైనల్ కార్డ్ ఉంటుంది.
సార్.
సో స్పైనల్ కార్డ్ అనేది మెడ నుంచి నడుము వరకు వెళ్తుంది.
యా.
మెడ నుంచి నరాలు చేతులకు వెళ్తాయి, నడుము నుంచి నరాలు కాళ్ళకి వెళ్తాయి.
ఓకే.
ఎప్పుడైతే మెడ దగ్గర నరం మీద ఒత్తిడి ఉంటుందో మెడ నొప్పి, చేతులు గుంజడం, చేతులు నొప్పులు, చేతులు తిమ్మిర్లు, చేతులు మంటలు, తల తిప్పడం ఇలాంటివి జ- జరుగుతూ ఉంటాయి.
ఓకే. Okay sir.
నడుము దగ్గర నరం ఒ- ఒత్తిడి ఉన్నప్పుడు నడు నొప్పి, కాలు నొప్పి రావడం, కాలు గుంజడం, కాలు తిమ్మిర్లు, కాలు మొద్దు బారడం.
Okay. ఓకే.
అయితే ఈ- ఈ ఒత్తిడి మెయిన్లీ మూడు రకాలుగా ఉండొచ్చు సివియారిటీలో: mild, moderate, severe.
Sir.
So mild అంటే స్టార్టింగ్, మోడరేట్ అంటే మధ్యమ, సివియర్ అంటే లేట్ స్టేజెస్. లేట్ స్టేజెస్లో కొన్నిసార్లు అది సర్జరీ వరకు కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. అయితే మనం దీన్ని ఎర్లీగా డయాగ్నోస్ చేయొచ్చు. సో ఎర్లీగా డయాగ్నోస్ చేసుకొని దానికి ట్రీట్మెంట్ చేసుకుంటే మనం సర్జరీ వరకు వెళ్ళాల్సిన అవసరం ఉండదు. సో చాలా వరకు చాలా పేషెంట్స్ కూడా మెడ నొప్పి, నడుము నొప్పితో నా దగ్గరకు వస్తారు. సో ఫ్రీక్వెంట్లీ వాళ్ళు పది బా- బయట చూసి డాక్టర్స్ దగ్గర కన్సల్ట్ అయ్యి వస్తారు.
సార్.
పెయిన్ కిల్లర్స్ వాడడం, ప్రెగాబాలిన్, గాబాపెంటిన్ ఇట్లా మెడిసిన్స్ వాడి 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 ఆఖరికి నా దగ్గరకు వస్తారు. నేను అప్పుడు నేను స్కాన్ చేస్తే అది సివియర్ అయిపోయి ఉంటుంది.
Severe.
So in pay in case ఆ పేషెంట్ నా దగ్గర ముందే వచ్చి ఉంటే సివియారిటీ పెరగకుండా ట్రీట్మెంట్ జరిగేది.
ఓకే.
అదే కాకుండా చాలా మంది పేషెంట్స్ సర్జరీ చేసుకొని వస్తారు.
ఓకే.
నడుముకి సర్జరీ చేసుకుని నా దగ్గరకు వస్తారు.
ఓ.
ఇన్ఫాక్ట్ వాళ్ళకి సర్జరీ అవసరం లేకుండా కూడా ఇప్పుడు ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉన్నాయి మన దగ్గర.
Okay sir.
For example, timeneurocare లో డాక్టర్ పావని గారు ఉన్నారు, మా వైఫ్, మా మేడం గారు. వారు కాడల్ ఎపిడ్యూరల్ ఇంజెక్షన్స్ ఇస్తారు, ట్రాన్స్ఫొరామినల్ ఇస్తారు.
Sir.
దాంతో సర్జరీ అవసరం లేకుండా నొప్పి మాయమైపోతుంది ఇమీడియట్లీ.
సార్.
సో దానికి సర్జరీ చేయాల్సిన అవసరం కూడా లేదు.
Sir.
So unnecessary surgical cost ఒకటి అండ్ రిస్క్ కూడా, because చాలా మంది ఎప్పుడైతే సర్జరీ అవుతుందో అది నార్మల్ బ్యాలెన్స్ అనేది వెళ్ళిపోతుంది స్పైన్ది.
ఓకే.
సో దానివల్ల పేషెంట్ మళ్ళీ నార్మల్ అవ్వడు. సో సర్జరీ కాకుండా మనం ట్రీట్మెంట్ తీసుకోవచ్చు.
ముందుగానే Treatment. Okay sir.
Definitely timeneurocare లో ఆపరేషన్ లేకుండా నడుము నొప్పికి, మెడ నొప్పికి ట్రీట్మెంట్ ఉంది. అవి ఈవెన్ headache కూడా ఉంది. సో మనం గోళీలు వాడకుండా కూడా కొన్ని injections, in fact one pain killer కూడా ఇయ్యను నేను.
Yes sir.
I don't prescribe even single pain killer to my patients unless and until it is necessary. ఎందుకంటే పెయిన్ కిల్లర్స్ అనేవి పాయిజన్స్, స్లో పాయిజన్స్.
సార్.
అవి మనలో, మన బాడీలో ప్రతి ఒక్క భాగాన్ని పాడు చేస్తాయి.
అవును సార్.
పెయిన్ కిల్లర్స్ వల్ల కిడ్నీ కిడ్నీస్ పాడవుతాయి, లివర్ పాడవుతుంది. అదే కాదు, బ్లడ్ గడ్డగట్టే ప్రవృత్తి కూడా ఎక్కువ అవుతుంది. సో క్లాట్ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువ.
ఓకే. సార్.
సో ఈ పెయిన్ కిల్లర్స్ వల్ల బ్రెయిన్ స్ట్రోక్స్ కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు, హార్ట్ స్ట్రోక్స్ కూడా వచ్చిన వాళ్ళు.
My God.
So that's why patients ఎవరైతే నా దగ్గరకు వస్తారో, చాలా మంది వస్తారు, ఇది మేము బాగా పూర్ ఉన్నాం అని.
Sir.
So if they are poor, I give them discounts.
Sir.
కానీ నే నాకు టెస్ట్ కానిది నేను ఒక్క నొప్పి గోళీ రాయను.
ఎగ్జాక్ట్లీ సార్, డయాగ్నోస్ అవ్వంది.
డయాగ్నోస్ అవ్వనిది మనం, it's not about money.
Yes sir.
డబ్బు ఎప్పటికి మనతో ఉండేది కాదు, మనం తీసుకెళ్లేది కాదు. కానీ మనం చేసే పనిని కరెక్ట్గా చేయాలనేది నా ఉద్దేశం. సో టెస్ట్ లేనిది నేను ఒక్క నొప్పి కూడా రాయను, గోళీ కూడా రాయను. అండ్ మెడ నొప్పి, నడు నొప్పి, తలనొప్పి ఎట్లాంటి వ్యాధులు అంటే టైమ్లీ ఇంటర్వెన్షన్ చే ఇంటర్వెన్షన్ చేస్తే, అంటే టైంకి మనం చేయాల్సింది చేస్తే లైఫ్ లాంగ్ ఫ్రీ ఉంటారు వాళ్ళు, లేదంటే లైఫ్ లాంగ్ పేషెంట్గా మారిపోతారు.
అవును సార్.
చాలా మంది తలనొప్పితో బాధపడేటోళ్ళు లేటర్ ఆన్ టెస్ట్ చేయకుండా, నా టెస్ట్ చేయకుండా వెళ్ళిన తర్వాత పక్షవాతం తీసుకుని వచ్చారు. సో ఇవన్నీ చూస్తుంటాం కదా డే టు డే బేసిస్లో. కాబట్టి I always make sure test చేసి, డయాగ్నోస్ చేసి అప్పుడే ట్రీట్మెంట్ ఇస్తాను.
Yes sir.
ఇంకోటి, నడుము నొప్పికి, మెడ నొప్పికి ఎవరైతే మెడిసిన్స్ వాడతారో వాళ్ళు వాళ్ళ డైట్లో కొంచెం మార్పు తెచ్చుకుంటే సరిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇంతకుముందు నేను చెప్పాను sunflower oil.
Yes sir.
Sunflower oil and all seed oils బంద్ పెట్టి మనం నాన్ ఇన్ఫ్లమేటరీ ఆయిల్స్ వాడితే మనకు నొప్పులు సగం పోతాయి, ఈవెన్ కీళ్ళ నొప్పులు కూడా పోతాయి.
Sir. సార్.
అదే.